ఆంధ్రప్రదేశ్ ప్రజలకు గుడ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు ఏ విధంగా ఇవ్వబోతున్నాము అనే విషయంపై చంద్రబాబు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఒక కీలకమైన ప్రెస్ మీట్ పెట్టి, ముఖ్యంగా పెన్షన్దారులకు వచ్చే నెల వాలంటీర్లు కొనసాగిస్తున్నారా లేదా, లేదంటే అందరూ పెన్షన్లు ఈ విధంగానే తీసుకోవాలా అనే విషయాలు పూర్తిగా ప్రభుత్వం వెల్లడించింది. దీంతో పాటు పెన్షన్లపై కొత్త పెన్షన్లు దాదాపు 7,000 వరకు ఇస్తున్నారండి. 4,500 నుంచి 7,000 వరకు అయితే వస్తుంది. అయితే ఇది ప్రతి నెల వేస్తారా, కేవలం వచ్చే నెల మాత్రమే మొదటిసారిగా వేస్తారా అనే విషయం ప్రభుత్వం చంద్రబాబు గారు మీడియాతో మాట్లాడారు. పెన్షన్లపై అలాగే కొన్ని ముఖ్యమైన పథకాలు అయితే ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు. ఇటువంటి పథకాలు మొట్టమొదటగా ఆంధ్రప్రదేశ్లో అందరికీ ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యంగా గమనిస్తుంది. వీటిపై వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. చంద్రన్న బీమా కూడా త్వరలోనే ప్రవేశపెట్టబోతున్నారండి. ఈ విషయాలు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా ఉండాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొట్టమొదటిగా ప్రారంభించే పథకాలు చూస్తే ఉచిత బస్సు ప్రయాణంతో పాటు మరో 3 పథకాలు స్టార్ట్ చేస్తున్నారు. మిస్ కాకుండా ఎప్పుడు ఏ పథకం వచ్చినా మిస్ కాకుండా ఉండాలంటే వీడియోని తప్పనిసరిగా వెంటనే కింద లైక్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే మొదటిగా చూస్తే పెన్షన్లు ఏ విధంగా ఇస్తున్నారు అనే విషయం వచ్చిందండి. వచ్చే నెల పెన్షన్లు చంద్రబాబు గారు చెప్పినటువంటి మేనిఫెస్టోలో, సూపర్ 6 మేనిఫెస్టోలో చెప్పిన విధంగా మేనిఫెస్టో ప్రకటించినప్పటి నుంచి ఏప్రిల్ నెల నుంచే దాదాపు 4,000 వరకు పెన్షన్ ఇస్తామని చెప్పారు. ఇప్పటివరకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత 3 నెలల నుంచి ఏప్రిల్, మే, జూన్ వరకు పెన్షన్లు దాదాపు 3,000 రూపాయలు ఇస్తూ వచ్చారు. ఒకేసారి 1,000 రూపాయలు పెంచి దాదాపు 3,000 రూపాయలు 3 నెలలకు గాను, అలాగే జూలై నెల 4,000, మొత్తం 7,000 ఇస్తారండి. కొత్త రిజిస్ట్రేషన్ కూడా త్వరలో వాలంటీర్లు ఇంటికి వస్తారు.